నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురుకాసి కాశీ యూనివర్సిటీ అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐ డ్రీ మీడియా నేను మీ ఝాన్సీ చాలా మందిలో మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు పెద్దవాళ్ళలో ఏం చేయాలి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యంలో ముప్పై ఐదేళ్ల అనుభవం ఉన్న చిటిబొట్ల మధుసూదన్ శర్మ గారు నమస్తే సార్ నమస్తే సార్ వయసు రీత్యా వచ్చే వ్యాధులు అని చెప్పుకోవచ్చు మోకాళ్ళ నొప్పులు కానీ లేకపోవడం శక్తి లేకపోవడం ఇవన్నీ కూడా ఈ మోకాళ్ళ నొప్పుల్ని మనం ఎంతవరకు అరికొట్టచ్చు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ అయినా ఉన్నాయా దీనికోసం ఉన్నాయమ్మా ఆయుర్వేదంలో ఉన్నాయమ్మా ఆయుర్వేద వైద్య విధానంలో అంతర్భాగమైనటువంటి గృహ వైద్య విధానాలు ఉన్నాయి జానపద వైద్య విధానాలు ఉన్నాయి తర్వాత ఈ పల్లెల్లో చేసేటువంటి వైద్య విధానాలు ఉన్నాయి ఉన్నాయమ్మా చాలా చాలా వైద్యాలు ఉన్నాయమ్మా వీటికి సంబంధించి సో ఈ మోకాడు నొప్పుల సమస్య కామన్ ప్రాబ్లం అయిపోయింది ఏ విధంగా అయితే ఈ షుగర్లు బీపీలు ఇత హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్య ఏందో వాటి తోడు నేను కూడా ఉన్నానంటూ మోకాడు నొప్పుల సమస్య కూడా ఎక్కువ మందిలో కలుగుతా ఉందమ్మా దీని కారణాలు అనేకం సో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకి చాలామందికి ఏంటంటే అవగాహన లేకపోవడం చేత విచ్చలవిడిగా విచ్చిన రహితంగా మరి షాపుల్లోకి వెళ్ళేసేసి ఆ నొప్పులు దగ్గర దానికి అని చెప్పేసి టాబ్లెట్స్ తెచ్చుకొని డాక్టర్స్ కూడా వద్దంటారమ్మా కానీ మన వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్ రిలీఫ్ కావాలి డాక్టర్స్ అదే కూడా డాక్టర్స్ కూడా తప్పని పరిస్థితులు కొన్నాళ్ళు వాడేసి ఆపేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు కానీ లైఫ్ లాంగ్ దీర్ఘకాలం వాడమని చెప్పారమ్మా సో తప్పని పరిస్థితులు అయితే ఏదో మరి గత్యం తెర పరిస్థితులు సింపుల్ మెడిసిన్స్ సలహా ఇస్తారు కానీ కానీ మన వాళ్ళు ఏంటంటే ఏదో పప్పు లాగా తెచ్చుకోవడం మింగడం ఏదో ఆ రోజు గడిచిపోతుంది సరిపోతుంది కానీ రేపు భవిష్యత్తు గురించి ఆలోచన చేసేటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువ తక్కువమ్మ సో ఒకసారి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు పెయిన్ కిల్లర్స్ ప్రభావం వల్ల దురదృష్ట అవయవాలు ఏదైనా డ్యామేజ్ డ్యామేజ్ అయిపోతే దే ఆర్ కాల్డ్ ఇర్రీవర్సబుల్ డ్యామేజెస్ ఓకే అంటే అవయవం డ్యామేజ్ అయితే దాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తేవడం కష్టం తల్లి సో చాలా మందికి తెలియదు కాబట్టి అంటే ఏదైనా తప్పని పరిస్థితుల్లో డాక్టర్ గారి సలహా మేరకు కొన్నాళ్ళు పాటు వాడుకోవడంలో తప్పలేదు కానీ మరి వాళ్ళకే వాళ్ళు ఏదో ఇంటి పక్కన వాళ్ళు చెప్పినారనో స్నేహితులు చెప్పినారనో ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు చెప్పినారనో ఏదో మెడికల్ షాప్లో అడుగుత ఇచ్చారని చెప్పి అట్లా చేయకూడదు సరే సార్ కొంతమందికి ఏంటంటే ఎర్లీ ఏజెస్లో థర్టీ ఫైవ్ థర్టీ టూ ఏజ్ కూడా చాలా ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అని చెప్పి అంటే కొంత కూడా నడవలేకపోవడం కుంటుకుంటూ నడుస్తూ ఉంటారు కదా ఇవి ఎందుకు వస్తాయి అంత ఎర్లీగా వాళ్ళకి అది దీనికి పోషకాహార లోపం ఒక ప్రధాన కారణమా రెండవది ఏంటంటే ఈ విటమిన్ డి లోపమ్మా సో సర్వసాధారణంగా ఏమైతే విటమిన్ డి మన బాడీలో లేకపోయేసరికి తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఒకవేళ బాగున్నప్పటికీ కూడా ఆహారం తీసుకున్నప్పటికీ మన బాడీ కాల్షియం తీసుకోలేదమ్మా చాలా మంది జరిగేది అది సో అందుకే నేను ఇండైరెక్ట్గా పోషకాహార లోపం చెప్తున్నాను పోషకాహారం తీసుకున్నప్పటికీ లోపం ఎందుకు అంటున్నా అంటే అది మనకు పడకపోవడం చేత అది లోపం జరగడం వల్ల ఈ సమస్య వస్తుందని చెప్తాను చెప్తున్నానమ్మా సో డి విటమిన్ మనకు సూర్య భగవానుడు నేను ఉన్నాను నన్ను సద్వినియోగం చేసుకుంటే నా ఆశీర్వాదం పొందను అన్నప్పటికీ మనకేదో ఆ భాగ్యం కలగడం లేదమ్మా చాలా మందిలో చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు ఉంది పూర్వకాలం అయితే మన పెద్దలమ్మ ముప్పై నలభై సంవత్సరాల క్రితం వాళ్ళ వరకు కూడా మరి కాస్త కూస్త వాళ్ళకి ఎండ మా ఈ రోజుల్లో మరి చిన్నపిల్లల నుంచి వేసి ఇంట్లో వేసి ఆఫీసుల్లో వేసి బడి స్కూల్స్లో వేసి వెహికల్స్లో వేసి ఏసీ దాటి మనం బయట ఉండడే పరిస్థితి ఏర్పడిందమ్మా దీని వల్ల డివిటమిన్ లోపం వస్తుంది అది ఒక కారణము రెండోది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం కారణము వీటన్నిటికి తోడు ప్రధానమైన కారణము సాల్ట్ వినియోగం ఎక్కువ తీసుకోవడమ్మా యాక్చువల్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా సగటు మనిషికి రోజు ఐదు గ్రాముల మించి సాల్ట్ తీసుకోకూడదని చెప్పేసి నొక్కి ఒక్కానిస్తుంటే ఆవరేజ్ గా ఇంచుంచి మనం కూడా పదిహేను నుంచి ఇరవై గ్రాముల వరకు సాల్ట్ ఇరవై నాలుగు గంటల్లో తీసుకుంటున్నామ్మా ప్రతిరోజు ఊహించండి సో ఎముకలను కొరికేసేసి కీళ్ళ జబ్బులు వచ్చేదానికి అది కూడా కారణం అవుతుంది ఇలా మల్టిపుల్ రీజన్స్ వల్ల చిన్న వయసులోనే మోకాళ్ళ దాని తోడు వెయిట్ తర్వాత ఈ షుగర్ లాంటి సమస్యలు కొంతమందికి రావడము ఇలాంటివి అనేక రకమైన కారణాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా దీనికి మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా ఇంతకుముందు కూడా మనం కొన్ని వీడియోస్ కూడా చాలా చాలా మంచి మంచి వీడియోస్ చేసాము ప్రాక్టికల్ కొన్ని చేసి కూడా చూపించాము ఎలా తయారు చేసుకోవాల్సింది సో అవన్నీ అలాంటివన్నీ వాడేసేసి చాలా చక్కటి ఫలితాలు పొంది మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగిందమ్మా చాలా మంచి ఫీడ్ ఇచ్చారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా సో అలాంటిదే మళ్ళా చెప్తాను ఇవి కూడా చాలా చౌకగా దొరుకుతుంది చీప్ లో అంటే మెడిసిన్ దొరుకుతుంది ఐటమ్స్ తక్కువ ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈజీగా వాడుకోవచ్చు రిజల్ట్ కూడా ఈజీగా వస్తుందమ్మా ఎలాగంటే వావి లేక పొడి అని చెప్పేసి దొరుకుతుందమ్మా వావిలాక పొడి పల్లెళ్ళైతే వాయిలాక అంటే వాతాన్ని తగ్గించేది వాయి అంటే వాతమని పెయిన్ అని చెప్పేసి వాళ్ళ భాషలో అమ్మా పెయిన్ తగ్గించేటువంటి వాటిలో అత్యద్భుతమైనటువంటి ఔషధ గుణాలు వావిలాక్ ఉన్నాయమ్మా ఓకే సో వాయిలాక పొడి వాయిలాక పొడి అంటారు కొంచెం చదువుకున్న వాళ్ళైతే అయితే వావిలాక పొడి అంటారు మరి కొంచెము సంస్కృత పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి నిర్గుండి చూర్ణం ఉంటారు నిర్గుండి అంటే వాగులి వాగులాక చూర్ణం మార్కెట్ లో దొరుకుతుంది సో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వాగులాక చూర్ణం తీసుకోవాలి అదే విధంగా షొంటి పొడి ఒక ఐదు గ్రాములు మిరియాల పొడి ఒక ఐదు గ్రాములు బెల్లం ఒక యాభై గ్రాములు అన్ని తెలిసినవి తల్లి దీంట్లో కొత్తవి ఏం లేదు ఏదో ఇవి రోజుల తరబడి తయారు చేసుకున్న పరిస్థితి లేదు జస్ట్ మనకు అవగాహన ఉంటే చాలమ్మా ఈజీగా తయారు చేసుకోవచ్చు సో వావిలా ఫస్ట్ ఏం చేయాలంటే బెల్లాన్ని దంచేసారు యాభై గ్రాముల బెల్లం తీసుకొని రోట్లు కానీ లేకపోతే ఏదన్నా పొడిలాగా చేసుకుని ఇప్పుడు బెల్లం పొడి కూడా దొరుకుతుంది మనసుంటే మార్గం ఉంది సో బెల్లం పొడి దొరుకుతుంది అమ్మా ఇంకా ఈజీ సో లేకపోతే బెల్లం గడ్డ దొరికితే దంచుకొని పొడిలాగా చేసుకోవచ్చు అందులో యాభై గ్రాముల వావిలాగా పొడి ఐదు గ్రాముల శుంఠి ఐదు గ్రాముల మిరియాలు ఇంత కలిపేసేదమ్మా మేము రోట్లో వేసి మెత్తగా దంచితే ముద్దలాగా అవుతుంది మిక్సీలో వేసేస్తే పొడి అవుతుంది రెండోది ఏంటంటే ఒక బెల్లంలో తేమ శాతం ఒకవేళ ఎక్కువగా ఉంటే ముద్దలాగా అవుతుంది తేమ శాతం తక్కువ ఉంటే పొడి పొడి అవుతుంది ఔషధ గుణాలు అయితే ఎట్లా బాగుమ్మా ఇక్కడ పోవమ్మా సో అంతా కలిపేసేసి రోజు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఆహారానికి ఒక అరగంట ముందు చాలా తక్కువ ప్రమాణం అమ్మా ఒకటి నుంచి రెండు గ్రాములు సరిపోతుంది ఎక్కువ లేదు వన్ టు టూ గ్రామ్స్ పౌడర్ అంటే హాఫ్ టీ స్పూన్ లో కూడా ఇంకా తక్కువ హాఫ్ టీ స్పూన్ మనం కొన్ని వీడియోస్ కూడా చూపించాము హాఫ్ టీ స్పూన్ గా పావు టీ స్పూన్ ఇంచుమించు పావు టీ స్పూన్ వన్ అండ్ హాఫ్ గ్రామ్ టూ గ్రామ్స్ లోపు సో అంత పౌడి తీసుకొని తేనె తేనె తీసుకోవచ్చు వాటర్ లో కలిపి తీసుకోవచ్చు లేకపోతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ లో కలిపి తీసుకోవచ్చు సో ఎలా తీసుకున్నప్పటికీ ఆ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గిపోతుంది చిన్న వయసు వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి వాళ్ళకుంటాయి పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయమ్మా ఇంకోటి ఏంటంటే ఆధునికంగా కూడా శాస్త్రీయంగా కూడా ఈ వాగు రాక మీద రీసెర్చ్ జరిగిందమ్మా ఫ్రెడలిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంది అంటారు ఇది అనాలిసిక్ అనాలిసిక్ అంటే నొప్పిని తగ్గించేటువంటిది ఈ ఫ్రెడలిన్ అనేటువంటి పదార్థం వాయువుల్లో ఉండడం చేత నొప్పిని తగ్గించేటువంటి గుణము ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి గుణము ఉన్నట్లు రీసెర్చ్ కూడా ప్రూవ్ అయిందమ్మా దీంతో పాటు లిగ్నాన్స్ గ్లైకోసైడ్స్ ఇలాంటివి అనేక రకాల రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాడు నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి దీర్ఘకాలంగా వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మా దీనివల్ల సో ఒక షుగర్ వ్యాధి గ్రస్తులు వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ బెల్లాన్ని మినహాయించి మిగతా పదార్థాలతో కలిపి ఔషధం తయారు చేస్తూ వాడుకోవచ్చు ఎన్ని రోజులు వాడాల్సి వస్తుందండి ఇది ఎక్కువ రోజులు వాడినా ఏం కదమ్మా చెప్పాను కదమ్మా మీరు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ వాడినా ఇబ్బంది లేదు సంవత్సరం వాడినా ఇబ్బంది లేదు ఇంగ్లీష్ బదులు ఇది వాడుకునే మా తప్పే తప్పేమమ్మ సో దీనివల్ల సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కదమ్మ రెండోది ఏంటంటే ఈ వావిలి పరోక్షంగా ఏం అంటే వెయిట్ రిడక్షన్ కూడా ఉపయోగపడుతుందమ్మా ఈ రోజుల్లో వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల కూడా ఆ ప్రభావం మోకాళ్ళ మీద పడి కూడా నొప్పులు వస్తున్నాయి వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా సో పరోక్షంగా మనకు వెయిట్ రిడక్షన్ కి ఉపయోగపడుతుంది అదే విధంగా షుంటిలో జింజర్ ఆల్స్ షాగోల్స్ ఉన్నాయి అవి ఫ్యాట్ ను కరిగించడానికి ఉపయోగపడుతుంది ఫ్యాట్ బర్నింగ్ కి అదే విధంగా మిరియాలు పెప్పరిన్ కూడా ఫ్యాట్ ను కరిగించేందుకు ఉపయోగపడుతుంది నొప్పి తగ్గించడానికి ఉపయోగపడుతుంది అట్లే ఈ షొంటిలో ఉన్నటువంటి జింజరాలు షాకులు కూడా నొప్పిని తగ్గించడానికి ఉపయోగపడతాయి సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి మా వీటిలో సో ఈ కూరలు కూడా ఇబ్బందులు ఓకే సో చూసారు కదా సార్ చెప్పినట్టుగా మీకు ఎవరైనా ఎక్కువగా మోకాళ్ళ వ్యాధి బారిని పడి ఇబ్బంది పడుతూ ఉన్న మీ ఇంట్లో ఎవరైనా లేదా మీ రిలేటివ్స్ కానీ ఈ చిన్న చిట్కా వాళ్ళకి చెప్పండి వాడి రిజల్ట్ ఎలా వస్తుందో కూడా మెసేజ్ రూపంలో కామెంట్ చేయండి ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు కానీ కామెంట్ చేయండి దాని మీరు తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ నమస్తే